సార్, చెప్పండి, మీ పేరు?
నా పేరు ప్రవీణ్. నేను IT employee, బెంగళూరులో వర్క్ చేస్తున్నాను. ప్రజెంట్ ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటున్నాను 2 రోజులుగా. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి అలాంటి IT employees అందరూ, ఆంధ్ర వాళ్ళు ఎవరు ఐటీలో వర్క్ లేవు. వాళ్ళు ఎక్కడో బెంగళూరులో కానీ చెన్నైలో కానీ వర్క్ చేసుకుంటున్నారు, హైదరాబాద్లో అలా వెళ్తున్నారు. అలాంటిది ఒక చంద్రబాబు నాయుడు విజన్ ఉన్న లీడర్గా మనకు సీఎంగా ఎలక్ట్ అయితే ఆంధ్రప్రదేశ్కు మరి ఎన్నో కంపెనీలు లైక్ IT hubs, ఐటీకి బ్రాండ్ అంబాసిడర్ అంటేనే చంద్రబాబు నాయుడు. అలాంటి చంద్రబాబు నాయుడు ఈసారిగానే మనకి ఆల్రెడీ కొన్ని విశాఖపట్నంలో కానీ మెడ్టెక్ జోన్ అలాంటివి తెచ్చున్నాడు. ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడు మళ్ళీ ఇంకో 5 సంవత్సరాలుగానే కంటిన్యూ అయింటే ఆంధ్రప్రదేశ్ ఇంకా ఎంతో డెవలప్ అయ్యేది, పరిశ్రమల పరంగా యాజ్ వెల్ యాజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా డెవలప్ అయ్యేది. ఆల్రెడీ డెవలప్, అలాగా డెవలప్ అయితేనే ఆటోమేటిక్గా కంపెనీస్ అనేవి వస్తాయి. మనం ఒకరిపై ఎవరి దగ్గరైనా ఇన్వెస్ట్ చేస్తున్నాం, నేనే ఒకరి దగ్గర ఏమైనా ఇన్వెస్ట్ చేస్తున్నానంటే అట్లీస్ట్ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూస్తాం. వీళ్ళు మనకి ఏమైనా మన 1 రూపీ ఇన్వెస్ట్ చేస్తే దానికి షూరిటీ ఉంటుందా లేదనేది. చంద్రబాబు నాయుడు గానే ఉంటే, అసలు ఇంకో 5 సంవత్సరాలు కానీ ఉంటే అమరావతి అభివృద్ధి చెందేది. అక్కడ వేల కోట్లు ఆల్రెడీ ఇన్వెస్ట్ చేస్తున్నారు. అలాంటిది ఇంకొక వేల కోట్లు, ఇంకో 10,000 కోట్లు, 20,000 కోట్లు జరుగుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయ్యేది. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసి ఓకే, ఇక్కడ ఒక కొత్త సిటీ డెవలప్ అవుతుంది, ఇక్కడ మనం కన్నా వెళ్తే కొత్తగా మనకు ఆపర్చునిటీస్ వస్తాయి, కంపెనీస్ అనుకుంటుంది. ఇక్కడికి వెళ్ళి మనం ఒక 10 రూపాయలు ఇన్వెస్ట్ చేసామంటే అందులో మనం ఎర్న్ చేసుకోవచ్చు, 10 మందికి ఉపాధి కలుగుతుంది, అలాగని మనకు ప్రాఫిట్ వస్తుంది అనేసి ఎప్పుడు కానీ కంపెనీస్ కానీ పరిశ్రమలు కానీ ఆలోచిస్తారు. అలాంటి ఆలోచన రేకించే విధంగా ఇక్కడ గవర్నమెంట్ ఏది పర్ఫామ్ చేయలేదు. అలాంటిది ఇప్పుడు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది, ఎక్కడున్న వేసిన గొంగళి అక్కడే ఉంది. వచ్చిన కంపెనీసే కాకుండా ఆల్రెడీ చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు వచ్చిన కంపెనీలు కాకుండా ఉన్నవి కూడా వెళ్ళిపోతున్నాయి. చూసుకుంటే మన చిత్తూరు డిస్టిక్లోనే అమర్ రాజా లాంటి కంపెనీస్ వెళ్ళిపోయాయి. దానివల్ల వాళ్ళకే రాదు, అమర్ రాజా వాళ్ళకేం ఇబ్బంది కాదు. వాళ్ళు ఇక్కడ కాకపోతే వేరే స్టేట్లోకి వెళ్తారు, వేరే స్టేట్లో వెళ్ళి 10,000 రూపాయలు పెడతారు, 10 కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు. కానీ నష్టపోయింది మన ప్రజలు, ఆంధ్ర ప్రజలు. ఎందుకంటే ఇక్కడ ఎవరు ఉద్యోగాలు, ఇప్పుడు చిత్తూరులో ఉన్నారనుకో, చిత్తూరు వాళ్ళంతా అక్కడే వర్క్ చేసేవాళ్ళు కదా, వర్క్ చేయకుండా అక్కడి నుంచి కంపెనీస్ వెళ్ళిపోవడం. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు వచ్చింటే నాకున్నంత అనుభవం ప్రకారం చెప్తున్నాను, కంపల్సరీ తిరుపతిని ఒక IT హబ్గా తయారు చేసేవాడు. అలాంటప్పుడు మేము ఊర్లోనే వండుకొని రోజు ట్రావెల్ చేసుకున్నాం, అక్కడి నుంచి వచ్చాం, లేదా అక్కడ స్టే చేసుకున్నాం, వర్క్ చేసుకునే వాళ్ళం. మా అమ్మ మా నాన్నతో కలిసినట్టే ఉండేది. ఆ ట్యాక్స్ ఈరోజు నేను దగ్గర దగ్గర 1.5 లక్ష రూపాయలు, 2 లక్షల రూపాయలు ట్యాక్స్ కడుతున్నాను నియర్ బై. ఆ ట్యాక్స్ ఇక్కడ నా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి యూజ్ అయ్యేది. ఆ విధంగా నేను గర్వంగా చెప్పగలను, నేను మా రాష్ట్రంలో సంపాదిస్తున్నాను, మా రాష్ట్ర అభివృద్ధి కోసం నేను పాటుపడుతున్నాను అంత గౌరవంగా చెప్పుకునేవాడిని, గర్వంగా ఫీల్ అయ్యేవాడిని. ఇప్పుడు అలాంటిది లేకుండా పోవడం, ఇక్కడ వేరే స్టేట్కి వెళ్ళి అక్కడెక్కడో వేరే స్టేట్లో ఉండడం, అక్కడ వర్క్ చేయడం, ఆ స్టేట్ యొక్క అభివృద్ధికి పాటుపడడం, ఇవన్నీ చూస్తుంటే కొద్ది బాధగా ఉంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము. నాలాంటి IT ఎంప్లాయీస్కు అందరూ ఇలాంటి బయట ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ అలాగే ఫీల్ అవుతున్నారు. చంద్రబాబు నాయుడు రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాము.
లోకల్ ఎమ్మెల్యేగా
ఎమ్మెల్యే గారు బట్ వస్తున్నారు వెళ్తున్నారే కానీ ఒక అభివృద్ధి కోసం, ఒక అభివృద్ధి కార్యక్రమం రిలేటెడ్గా ఏం చెయ్యట్లేదు. అన్నీ ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, ఇస్తున్నారు, స్కీమ్స్ చేస్తున్నారు. బట్ ఎవరికి? వాళ్ళ రిలేటివ్గా, వాళ్ళ సొంత వాళ్ళకి ఇస్తున్నారు. లేని వాళ్ళు లేని వాళ్ళట్టే ఉన్నారు. అలాంటి లేని వాళ్ళకి మంచి జరగాలంటే ఒక చంద్రబాబు నాయుడు వల్లనే జరుగుతుంది.
ఇక్కడ లోకల్గా అమర్నాథ్ రెడ్డి గెలుస్తారంటారా?
కంపల్సరీ. ఈసారి అత్యధిక మెజారిటీతో చాలా మంది రియలైజ్ అయినారు. మేమే ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి ప్రజల్లోకి వెళ్తున్నాము, మోటివేట్ చేస్తున్నాము. చూస్తే ప్రతి ఒక్కరు చెప్తున్నారు, ఈసారి అమర్నాథ్ రెడ్డికే ఓటేస్తాం మేము, అమర్నాథ్ రెడ్డిని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తామని చెప్తున్నారు. మా లెక్క ప్రకారం 40,000 నుంచి 60,000 మెజారిటీ కంపల్సరీ అమర్నాథ్ రెడ్డి గారు గెలవబోతున్నారు. అలాగే దగ్గుమల్లి వరప్రసాద్ గారు కూడా మంచి ఎడ్యుకేషన్ క్యాడర్ ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి కూడా మనకి ఎంపీగా ఉంటే, మొన్న యూత్ మీటింగ్ జరిగినప్పుడు ఆయన మాట్లాడే విధానం చూశాను, నేను అసలు ఫ్యాన్ అయిపోయాను ఆయనకి. ఆ థింకింగ్ కేపబిలిటీ చాలా బాగుంది. ఇలా చేస్తాను, ఇలా చేస్తాను, అట్లీస్ట్ అది చెప్పే నాయకులు లేరు ఇప్పుడు. ఆ ఎడ్యుకేటెడ్ అయ్యి ఇది చెయ్యాలి, ఇది చెయ్యాలని చెప్పే నాయకుడు లేదు. అలాంటి నాయకుడు ఎంపీగా కంటెస్ట్ చేయడం కూడా నిజంగా చంద్రబాబు నాయుడు గారు మంచి క్యాండిడేట్ని సెలెక్ట్ చేస్తున్నారు. అది చిత్తూరుకి ఆయన్ని పంపించడం చాలా గ్రేట్.